Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఏంటి గెటప్ మార్చాడు, సాఫ్ట్ గా ఉన్నాడు, సాఫ్ట్ గానే వెళ్తాడు అనుకుంటున్నారా? అస్సలు సమస్య లేదు, తగ్గే సమస్య లేదు. ఇక్కడ సాఫ్ట్ గా ఇవ్వడానికి ఇంకోటి లేదు. వీకెండ్ కదండి, చలేస్తుంది వర్షానికి, అందుకని చెప్పి కాస్త చేంజ్ ఓవర్ అంతే, అంతకు మించి ఏం లేదు. ఓకే, పాయింట్ లోకి వెళ్తే అధికారం మారింది, ప్రభుత్వం కొలువైంది, అయినా సరే అధికారుల్లో మాత్రం మార్పు రావట్లేదు. చంద్రబాబుని సీఎం గా అంగీకరించబోము అంటూ వాళ్ళ చర్యల ద్వారానే తెలియజేస్తున్నారు. ఏమిటయ్యా పవన్ అలా అంటావు? అలాంటి వాళ్ళు కూడా ఉన్నారా అసలు? అలా అంటారు, ప్రజలు జీతం ఇస్తున్నారు. I mean public కి పబ్లిక్ మనీ తోటే కదా వాళ్ళు జీతాలు తీసుకునేది, ప్రభుత్వమే కదా ఇచ్చేది. మరి ప్రభుత్వాన్ని గుర్తించను అంటారు ఏమిటి అంటారా అన్నారు. ఆ మహానుభావులు కూడా ఉన్నారు. యూనివర్సిటీల్లో రాజకీయాలు చేయకూడదు. యూనివర్సిటీల్లో విద్యార్థి రాజకీయాలు ఉండొచ్చు, కానీ యూనివర్సిటీలో ఉండేటువంటి ఈ అధ్యాపకులు, కులపతులు, ఉపకులపతులు రాజకీయాలు చేయకూడదు, రాజకీయాలు ప్రోత్సహించకూడదు. అది కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీల పరంగా. విద్యార్థి రాజకీయాలు, విద్యార్థి నాయకులు తయారు చేయడానికి వాళ్ళు ఏమైనా చేయొచ్చు. కానీ ఇక్కడున్న వాళ్ళు ఏంటంటే గత ఐదేళ్లు చేసింది జగన్మోహన్ రెడ్డి భజన చేశారు. రాజకీయ నాయకుడైనటువంటి రాజశేఖర్ రెడ్డి విగ్రహాలు ప్రతిష్టాపన చేసుకుంటూ వచ్చారు అన్ని యూనివర్సిటీల్లో. అది ఇది ఏం లేదు, ప్రతి దాంట్లో కూడా. సో ఇక్కడ andhra university vc గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని తప్ప చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా గుర్తించను అని చెప్పి భీష్మించుకున్న కూర్చున్నారు మన బుధవారం దాకా. వాస్తవం అండి. ఎందుకు అనంటే ఇది ఒక ప్రాక్టీస్ అనుకోవచ్చు. నార్మల్ గా చెప్పాలి అంటే ఒక ప్రాక్టీస్ అనుకోవచ్చు. ప్రతి ప్రభుత్వం, ఏ ప్రభుత్వం ఉన్నా సరే ప్రభుత్వం మారిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి ఫోటోని యూనివర్సిటీ వీసీ కార్యాలయంలో పెట్టడం అనేది నార్మల్ గా వస్తున్నటువంటి జాతీయ నాయకులతో పాటుగా ప్రధాని, అలాగే భారత ప్రభుత్వ చిహ్నం, ఆంధ్ర ప్రభుత్వ చిహ్నం, అలాగే ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి, మిగతా పెద్దలు జాతీయ స్థాయిలో ఎవరైతే పనిచేశారో యూనివర్సిటీల కోసం సర్వేపల్లి రాధాకృష్ణ లాంటిగా అలాంటి వారు, అబ్దుల్ కలాం లాంటి వారు, ఇలాంటి వాళ్ళు పెట్టడం అనేది రివాజుగా వస్తుంది. అవన్నీ కామన్ గా ఉంటాయి. బట్ ముఖ్యమంత్రులు ప్రతి ఐదేళ్లకు ఒకసారి మారుతూ ఉంటారు. పూర్తి స్థాయిలో ముప్పై ఏళ్ళు నేను ఒక్కడనే ఉంటానని జగన్మోహన్ రెడ్డిలో ఎవరు చెప్పరు. ఆ రికార్డు కేవలం బెంగాల్లో మాత్రమే సాధ్యపడింది అప్పట్లో, ఇంకెక్కడ సాధ్యపడదు, పడలేదు కూడా. సో అలాగా ఇక్కడేదో నేనే ముప్పై ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉంటాను అని స్టేట్మెంట్ ఇచ్చేసరికి మరి ఏమనుకున్నాడో తెలియదు. వీసీ ప్రసాద్ రెడ్డి ఆంధ్ర యూనివర్సిటీలో, అలాగే రిజిస్ట్రార్ స్టీఫెన్ ఇద్దరు కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంటేనే అక్కడ మాకు ఇదవుతుంది, లేదంటే లేదు. ఐదేళ్ల పాటు దాన్నే మోసారు, ఐదేళ్ల తర్వాత కూడా ఇంకా దాన్నే మోస్తారట. సో ఈ ఆర్టికల్ చూడండి, వార్తలో ఒక ఒక పత్రికలో వచ్చినటువంటి ఈ ఆర్టికల్ మీ ముందు ఉంచుతున్నాను, ఒకసారి చూడండి. ఇందులో ఏముంది అంటే రాష్ట్రంలో వైసీపీ అధినేత YS Jagan ఓటమిని ఆ పార్టీ కార్యకర్తలుగా ముద్ర వేయించుకున్న ఆంధ్ర విశ్వవిద్యాలయం vice chancellor P V G D Prasad Reddy, registrar James స్టీఫెన్లు ఇప్పటికీ జీర్ణించుకోలేకపోతున్నారు. ఆ కారణంగానే ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లను ప్రభుత్వం ఏర్పడి పక్షం రోజులైనప్పటికీ కూడా గుర్తించలేకపోతున్నారు. అందుకే ముఖ్యమంత్రి ఫోటోని మొన్న బుధవారం వరకు కూడా ఛాంబర్ లో పెట్టలేదు. ఇది వార్త. అయితే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాత్రం వీసీ ఛాంబర్ లో ఎవరు ఎక్కడ ఫోటో తీయించుకున్నా సరే వెనకాల ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఫోటో కనిపించాలి. కావాలంటే ఇక్కడ చూడండి, డిఫరెన్స్ మీకు చూపిస్తున్నాను. ఇదేం మార్ఫింగ్ చేసింది ఇంకోటో కానే కాదు, వీసీ ప్రసాద్ రెడ్డి, జేమ్స్ స్టీఫెన్ ఇద్దరు కూడా ఉన్నటువంటిదే ఇక్కడ చూస్తున్నాం మనం. జస్ట్ ఒక నెల రోజుల ముందు జరిగినటువంటి ఒక కార్యక్రమం భాగంగా జగన్మోహన్ రెడ్డి ఫోటో వెనకాల ఉంది, పక్కనే andhra university ఎంబ్లమ్ అనేది ఉంది. నెల రోజుల తర్వాత చూడండి, రిజిస్ట్రార్ ఆఫీస్ లో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో అయితే తీశారు, కానీ సార్ తీసి ఎక్కడ దాచిపెట్టుకుని ఉంటారు, చంద్రబాబు ఫోటో మాత్రం పెట్టల. ఏమన్నా అంటే ఆర్డర్ ఇచ్చాము ఇంకోటి ఏదో చెప్పుకుంటూ వస్తారు తప్ప అసలు సంగతి ఇది కాదు. జగన్మోహన్ రెడ్డికి అసలు వీసీ రిజిస్ట్రార్ కావచ్చు, ఆ వీసీ కావచ్చు, రిజిస్ట్రార్ కావచ్చు, ఇద్దరు కూడా నమ్మిన బంట్లు, కోర్ ఫ్యాన్స్ అనమాట. ఇంకా మరి వీళ్ళని రాజకీయ కార్యకర్తలు అనాలా లేదంటే కులపతి ఉపకులపతులు అనాలా? ఏమనాలి వీళ్ళని? వీళ్ళని ఏమనాలి అసలు? ఒక ప్రభుత్వం మారింది, ఆ ప్రభుత్వ విధానానికి అనుగుణంగా అక్కడ మార్పు అనేది కనిపించాలి. అవి మేము చెయ్యం, మీకెందుకు ఆ రాజకీయాలు అంటే? ఈ అధికారుల తీరు మారలేదు. వాస్తవానికి చెప్పాలంటే ఈ అధికారుల తీరు మారలేదు. ఇది కేవలం యూనివర్సిటీలోనే అనుకుంటున్నాం కదా, యూనివర్సిటీలో మాత్రమే కాదు, ఐఏఎస్ ఆఫీసర్లు సైతం మేము మా ఇష్టం వచ్చినట్టే చేస్తాం తప్ప మీ పద్ధతులకు అనుగుణంగా మేమేం చెయ్యము అంటున్నారు. వివాదాస్పదుడైనటువంటి ఐఏఎస్ అధికారిగా ఉన్న ప్రవీణ్ ప్రకాష్ ఇప్పుడు సరికొత్త డ్రామాలు అలాగే ఆడుతున్నారు. రాజీనామా కాదు, V R S, voluntary retirement service, V R S తీసుకోవాలి. విఆర్ఎస్ తీసుకోవడానికి ఒక పద్ధతి అనేది ఉంటుంది. సరే, నాకు పని చేయడం ఇష్టం లేదు, అందుకే వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని వెళ్ళిపోతా, ఓకే వెళ్ళిపోండి. కానీ దానికి తగ్గట్టుగా రాజీనామా చేసేది ఎలా ఉండాలి? నా ఇష్టం, మీకు ఎందుకు మీ ప్రభుత్వాన్ని నేను ఎందుకు ప్రాపర్ ఫార్మాట్ లో ఇవ్వాలని చెప్పి ఒక తెల్ల కాగితం మీద, ఒక తెల్ల పేపర్ మీద రాసేసి నేను విఆర్ఎస్ తీసుకుంటున్నాను, దయచేసి ఆమోదించండి సంతకం పడేసి పోస్ట్ బాక్స్ లో వేశాడు. ఏంటో లెటర్ వచ్చిందని చెప్పి జిఏడి అధికారులు, అదే జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ లెటర్ చూస్తే వాళ్ళకి కాలింది.
మడిచి పడేశారు. ఏ ధిక్కరిస్తున్నారా మీరు, ఏమనుకుంటున్నారు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, ఒక ఐఏఎస్ సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ అయ్యండి ఏమనుకుంటున్నారు మీరు అని చెప్పి గట్టిగా ఘాటుగా గడ్డి పెట్టేసరికి దిగొచ్చారు అనుకుంటే దిగి రాలేదు పూర్తిగా. ఫార్మాట్ లో ప్రింట్ చేయించి లెటర్ ని సంతకం పెట్టాలి, సంతకం పెట్టలా, digital copy paste, digital signature ని కాపీ పేస్ట్ చేశాడు. ఒరిజినల్ సంతకం కూడా పెట్టల చేతితోటి పెట్టకుండా దాన్ని పంపించాడు ఆన్లైన్ లో. మరి ఎలాగా యాక్సెప్ట్ చేస్తారా చేయరా అనే దాని మీద జిఏడి అధికారులే మలగులాలు పడుతున్నారు. డిజిటల్ సిగ్నేచర్ తోటి విఆర్ఎస్ ని ఎవడండి యాక్సెప్ట్ చేసేది? ఇప్పటిదాకా అసలు సాంప్రదాయమే లేదు. ఎవరైతే విఆర్ఎస్ తీసుకోవాలనుకుంటున్నారో స్వదస్తుడితోటి సంతకం చెయ్యాలి అక్కడ అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. అంటే ఇది కూడా ఒక ధిక్కారమే. ఇలా చెప్పుకుంటా పోతే బోల్డ్ మంది యూనివర్సిటీ ఛాన్సలర్లు, వైస్ సారీ మన ఈ రిజిస్ట్రార్లు ఎవరైతే ఉన్నారో, ఈ ప్రసాద్ రెడ్డి లాంటి వాళ్ళు మొత్తం అందరూ కూడా మన సామాజిక వర్గమేగా, మన వాళ్ళనే పెట్టుకున్నాగా తీసుకెళ్ళి ఒక్కళ్ళు కూడా సరిగ్గా పనిచేయాల. మచిలీపట్నం కావచ్చు, ఇంకోటి కావచ్చు, అందరూ ఇంకా రిజైన్ చేశారు, కొత్త వాళ్ళు ఇప్పుడు ఛార్జ్ తీసుకుంటున్నారు. ఇలా ఉంది వీళ్ళ పరిస్థితి. మరి ఎప్పుడు వీళ్ళు మారేది? ఇంకా ఈ తీరు మారట్లేదు అధికారులది. మార్పు ఎప్పుడు వస్తుంది మరి వీళ్ళకి? ఏ విధంగా వస్తుంది? మౌనంగా ఉంటే సరిపోదు, ఏదో ఇంకా పరిపాలన సాగాలి కాబట్టి ముందుకు వెళ్ళాలనుకుంటే సరిపోదు. ఇలాంటి వాళ్ళకి అందరికీ కూడా బుద్ధి అనేది చెప్పాలి ఖచ్చితంగా, ఒక గుణపాఠం నేర్పాలి. వీళ్ళని చూసి ఇంకా మళ్ళీ ఎవరు వీళ్ళలా అవ్వకూడదు, వీళ్ళలా ఉండకూడదు అన్న ఎగ్జాంపుల్ ఉండాలి ఖచ్చితంగా. ప్రభుత్వం ఆ దిశగా నిర్ణయాలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి. సో ఇక మారము, మేము ఇలాగే ఉంటాము అని చెప్పి అనుకుంటే ప్రజలు ఆల్రెడీ మార్చేశారు కొంతమందిని, మిమ్మల్ని కూడా మారుస్తారు, ప్రజలే మారుస్తారు. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.